శ్రీ పిశెట్టి లక్ష్మి గారిని, మండల జేసీఎస్ కన్వీనర్ శ్రీ మానుకొండ ప్రదీప్ కుమార్ గారిని, అందరం కూడా అలాగే సర్పంచ్లు, ఎంపీటీసీ అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. భోగిరెడ్డి శ్రీను గారిని, అలాగే కొనితివాడ
ఇలా చెబుతూ చెప్పుకుంటూ వెళితే ఒక ఏకైక గ్రామ స్వరాజ్యం ఏర్పడ ఏర్పాటు చేశారని.
చింతపల్లి వరదరాజు, సాదం కుమారి గారు, బీసెట్టి సూరిబాబు గారు, ఎదురు అజయ్ కుమార్ గారు, ఇందుకూరి సత్యనారాయణ రాజు గారు, యజూరు సత్యనారాయణ
మేడం గారు, మేడం గారు.
ఇందుకూరి సత్యనారాయణ రాజు గారు.
Okay madam.
అమ్మా, ప్రతి ఒక్క లబ్ధిదారులు సైట్లోకి వెళ్ళి ఫోటోలు దిగాలి. ఎవరు?
కుచ్చర్లపాటి వరలక్ష్మి, కుచ్చర్లపాటి వరలక్ష్మి, బొక్కా దుర్గా భవాని గారు, బొక్కా దుర్గా భవాని గారు,
అమ్మ ఇలా చూడమ్మ ఒకసారి.
ఆనందం వెంకటలక్ష్మి గారు,
అమ్మ ఇలా చూడమ్మ ఒకసారి.
వందనాల లక్ష్మి.
అమ్మ ఇలా చూడండి.
కొట్టాలి కొట్టాలి. కండెల్లి.
నేను ఎందుకని బాబు ఆయన తీయండి, నాకెందుకు లేనిపోయింది. మరి వాళ్ళందరూ బాబు నన్ను తిడతారు.
Okay sir.
అమ్మ అటు వెళ్ళు.
Okay sir.
Okay sir.
జరుగుతున్న ఇళ్ల పట్టా స్థలాలు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారికి, ప్రజాప్రతినిధులకు, మన వైఎస్ఆర్ నాయకులకు, ఆశేష ప్రజా ప్రజా ప్రజానీకానికి, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారములు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేద, ప్రతి పౌరుడు ప్రభుత్వ సాయం పొందాలనే ఉద్దేశంతో కనీస అవసరాలైన తినడానికి తిండు, ఉండడానికి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఉచితంగా ఇల్లుని ఇంటిని నిర్మించి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి అవ్వ తాతల మనువడుగా మనువడుగా విశేష విశేష పింఛను ఇస్తున్నారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చేయూత ద్వారా సహాయం, ప్రతి కుటుంబంలో చదువుకునే ప్రతి విద్యార్థి యొక్క విద్యా కానుక, విద్యా దీవెన ద్వారా ఉన్నత చదువులు చదివిస్తున్నారు. ప్రతి పల్లె పట్టణానికి పట్టుకొమ్మలు అన్న అన్న సంధాన ప్రతి గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు రూపకల్పనతో విశేష పరిపాలన అందిస్తున్నారు. ప్రతి పౌరుడి వద్దకు పరిపాలన ఇంటి వద్దకే అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మనది.
ఈరోజు మంచి మనకి పండగ వాతావరణం కనపడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇది ఒక చిన్న గ్రామం లాగా ఈ కనిపించడం జరిగింది. ఒక మూడు మూడు నెలల క్రితం మన గౌరపాలెం ఒక కార్యక్రమం ఇచ్చేసినప్పుడు సీనన్న ఇలాగా ప్రతి ఊర్లో సైట్లు ఇచ్చేశారు, మా కొనితివాడ గ్రామంలో ఇవ్వలేదు, కొద్ది అసంతృప్తిగా ఉంది, మహిళలందరూ తిట్టుకుంటున్నారు, మరి ఏంటి పరిస్థితి అని మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఒక్క క్షణం ఆలోచించుకుని ఎంఆర్ఓ గారిని పిలిపించి ఈ సైట్లన్నీ తక్షణంగా నాకు ఒక నెలలో బాగు చేస్తే నేను వాళ్ళ లబ్ధిదారుల కింద నేను పట్టాలిస్తానని ఆయన దురాదృష్టం చాటుకున్నారు. ఆయన మీరందరూ ఒకసారి తప్పలు కొట్టాలి గ్రంధి శ్రీనివాస్ గారికి. అలాగే ఏది అడిగినా సరే ఆలోచించకుండా తక్షణంగా వెంటనే అమలు చేసే మన ఎమ్మెల్యే గారికి రాబోయే రోజుల్లో మనందరం కూడా సపోర్ట్ చేసి మళ్ళీ అధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ ఈయన్ని మంచి కార్యక్రమానికి మనం పిలిపించుకునేలాగా చేస్తారని మన గ్రామం తరపున సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నాం.
ఇది మనకి ఈ లేఅవుట్లో ఏదైతే సెకండ్ ఫేజ్లో పెట్టామో సెకండ్ ఫేజ్లో మనకి రాగానే ఇంచుమించు లక్ష ఎనభై వేల రూపాయలు అయితే ఇప్పుడు గతంలో ఉంది. తర్వాత నెక్స్ట్ పెంచితే పెంచొచ్చు కూడా అన్నది. ఎందుకంటే ఎప్పటికప్పుడు సిమెంట్ కానీ ఐరన్ కానీ వీటికి అన్నిటికి సంబంధించి రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి మళ్ళీ పెంచొచ్చు. తర్వాత ఇంకా డ్వాక్రా గ్రూపుల నుంచి కూడా ఇరవై ముప్పై వేల రూపాయల దాకా సహాయం చేసి ఆ ఇల్లు నిర్మాణం కోసం ఇది చేయడం జరుగుతుంది. చాలా చోట్ల ఏమైపోయిందంటే మనం ఫస్ట్ ప్రభుత్వం ఒక ఆప్షన్ ఇచ్చింది. ఏమిచ్చిందంటే మీరు కట్టుకుంటారా లేకపోతే మమ్మల్ని కట్టమంటారా అని చెప్పి. అందరూ ఏం చేశారంటే ఇదే బాగుంది కదా మీరే కట్టించేయండి అన్నారు. కట్టించేయండి అంటే ఉదాహరణకు మనం భీమవరం పట్టణంలో తీసుకుంటే కనుక ఒక లేఅవుట్లో విశాఖ లేఅవుట్లో నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు, నాలుగు వేల ఐదు వందల మంది వచ్చి ఒకే రోజుని శంకుస్థాపన చేసుకుని ఒకే రోజుని పని మొదలు పెడితే కనుక ఇల్లు కడటానికి ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది, అంతే కదమ్మా. అంటే నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు కూడా మనకి ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఇల్లు తయారైపోతాయి. కానీ ఎవరు ముందుకు రావట్లా. రాకపోయేసరికి అందరికీ ఏం చేసామంటే వాళ్ళు ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే ఇది మనకు వచ్చింది రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల ముప్పై వేలు అయితే కనుక లక్ష యాభై వేలు ఎంత పెట్టుకుంటే వాళ్ళందరికీ ఒక కాంట్రాక్టర్ ద్వారా ఇల్లు కట్టిస్తున్నాం. ఆ కాంట్రాక్టరు ఒకరోజు ఒక ఇరవయో ముప్పయో ఇళ్ళకి బోర్లు వేసి దానికి ఐరన్ కట్టి పిల్లర్లు వేసి చేయగలుగుతాడు, అంతే కదమ్మా. తర్వాత అది అయిన తర్వాత మన్నాడు దింతు భీమ్ ఇస్తాడు. దింతు భీమ్ వేసిన తర్వాత పిల్లర్ని పైకి లేపుతాడు. అంటే ఒక యాభై ఇళ్ళు, యాభై ఇళ్ళు ఇవన్నీ స్టార్ట్ అయ్యేసరికి నెమ్మదిగా అయ్యేసరికి సుమారు ఆరు నెలలు పడుతుంది కదా. అంటే ఒక యాభై ఇళ్ళు కాడు ఆరు నెలల కాడు కంటే అలా one by one one by one one by one చేసుకుంటూ వెళ్ళాలంటే నాలుగు వేల ఐదు వందల ఇళ్ళకి ఎంత సమయం పడుతుంది మామూలుగా? అంటే ఈ పది మంది అంటే ఏదైతే ఈ పది యాభై ఇళ్ళకి సంబంధించి పిల్లర్స్ ఉన్నాయో దానికి పనిచేసే మనుషులు ఉంటారు కదా, ఐరన్ కట్టేవాడు ఉంటాడు, బోర్ వేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక నాలుగు ఐదు రోజులు వారం రోజులు పది రోజులు పనిచేస్తూ బోర్లు అయ్యి ఐరన్ కట్టి అవన్నీ దింపి ఈ పని చేయడానికి అవుతుంది. మళ్ళీ ఈ యాభై ఏళ్ళు ఇది అయిన తర్వాత ఈ బోర్లు వేసేవాడు మళ్ళీ ఇంకో యాభై ఏళ్ళు కాడికి వెళ్తాడు. తర్వాత ఈ యాభై ఏళ్ళకి ఐరన్ కట్టినోడు తర్వాత యాభై ఏళ్ళకి వెళ్తాడు. అంటే ఒక నాలుగు వేల ఐదు వందలు ఇళ్ళు కట్టేసరికి ఇంచుమించు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పట్టేస్తుంది, ఎలా అయినా మూడు సంవత్సరాలు పట్టేస్తుంది. కానీ ఏంటంటే ఈ లోపల మనకేంటి, మాకు ఇల్లు ఇస్తానన్నారు ఇంకా ఇవ్వలేదు, ఇల్లు ఇస్తానన్నారు ఇంకా ఇవ్వలేదు, ఇల్లు ఇస్తానన్నారు ఇంకా ఇవ్వలేదు ఏంటన్న ఆందోళన. సేమ్ అటువంటి ఆందోళన మనకు కూడా. స్థలం ఇచ్చానన్నారు ఏది మాకు చూపించలేదు, స్థలం ఇచ్చారు ఏది మాకు చూపించలేదు అంటే కరెక్ట్గా ఇది స్థలం మనకి మొన్న నేను వచ్చినప్పుడు చూస్తే కనుక పెద్ద అడవిలేగా తయారైపోయింది.
దీని నిండా పాములు గీములు ఇవన్నీ కూడా ఉన్నాయి చాలా. అప్పుడు శ్రీనివాసరాజు గారికి చెప్తే ఆయన మరి సొంత డబ్బులు పెట్టుకుని మొత్తం అంతా ఇదంతా క్లియర్ చేసి మళ్ళీ ఎంఆర్ఓ గారికి చెప్పి వెంటనే సైట్లు లేఅవుట్ రోడ్లకు రోడ్లు ఎడగొట్టి రాళ్ళన్నీ కూడా పాతి రెడీ చేయండి, ఎవరి సైటు వాళ్ళకి చూపిద్దాం, వాళ్ళకి ఇచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్లో ఇల్లు లోన్ శాంక్షన్ అవగానే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం మొదలెడతారని చెప్పి ఏదైతే మీలో కొంచెం ఆందోళన ఉందో అటువంటి ఆందోళన అపనమ్మకాలు పోగొట్టడానికి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కానీ రాష్ట్రం అంతా కూడా ముప్పై ఒక్క లక్షల మందికి కూడా ఇల్లు స్థలాలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇది ఇది మీకు ఒక ఆస్తిలాగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. ఎందుకంటే గతంలో డీ పట్టాలనేది ఇచ్చేవాళ్ళు. ఒక డీ పట్టా ఇస్తే కనుక డీ పట్టా ఆస్తిని మనం అమ్ముకోవాలంటే అమ్మకూడదు, కొనివాడు కొనకూడదు. అంటే అమ్మడానికి పనిచేయింది, కొనడానికి పనిచేయింది, ఎందుకు పనిచేస్తుంది? సత్తు రూపాయలతో సమానం. అంటే మనం వాడుకుంటానికి తప్ప దేనికి ఉపయోగపడదు. ఇవాళ ఇది ఆస్తి మీరు రేపు అమ్ముకునే అవకాశం కూడా కల్పించారు ఆయన. అంటే దాని వాల్యూ పెరుగుతుంది, అంతే కదమ్మా. ఆస్తి కింద మీకు ఆస్తిలాగా ఉండాలి. రేపు పొద్దున్నే ఏదన్నా అవసరం అయితే కనుక ఎప్పుడన్నా ఒక అనారోగ్యం కారణంగానో లేకపోతే ఇంకో రకంగానో దేనికన్నా అవసరం అయితే కనుక ఆస్తిలాగా మీకు ఉపయోగపడాలని మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే చేసిన ఆయన చాలామంది అనారోగ్యాలతోటి అప్పులు పాలైపోయి ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఆరోగ్యానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మనకు మొన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మొదటి విడత జరిగింది. ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగినప్పుడు అందరికీ సంబంధించి రక్త పరీక్షలు అవన్నీ కూడా చేసి షుగర్కి సంబంధించి కానీ బీపీకి సంబంధించి కానీ అన్నీ ఉచితంగా మందులు ఇవ్వడమే కాకుండా కంటికి సంబంధించిన పరీక్షలు చేసి వాళ్ళకి ఏదన్నా ఆపరేషన్లు అయ్యి పడతాయంటే కనుక వాళ్ళందరిది నోట్ చేసుకుని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించడం. రెండు లక్షలు ఉంటే దాన్ని ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించారు. మళ్ళీ నిన్న కాక మొన్న ఏం చేశారంటే ఇరవై ఐదు లక్షల దాకా. అది ఎలా చేశారంటే మొన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేస్తున్నప్పుడు చాలామంది కిడ్నీ పేషెంట్లు వాళ్ళందరూ కూడా చూస్తే వాళ్ళకి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, పాతిక లక్షల దాకా ఆపరేషన్కి అవుతుందంటే కనుక అరే ఇది ఇంత అవుతుంది కదా కాబట్టి అని చెప్పేసి ఇవాళ ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. చాలా గ్రేట్ కదమ్మా. ఇవాళ ఏదైనా మనకి సంబంధించి ఎవరికన్నా అనారోగ్యం వస్తే కనుక ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తే కనుక ఆరోగ్యశ్రీ కార్డు ఉండే నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా, పైగా ఎవరన్నా కాయ కష్టం చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక నెల రోజులు ఉంటే కనుక నెల రోజులు కూడా వాళ్ళు పని చేసుకోవడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళకి రోజుకు రెండు వందల యాభై రూపాయల కాడికి లెక్కేసి కనీసం మ్యాక్సిమం ఐదు వేల రూపాయలు ఇంటికి వెళ్ళేటప్పుడు చేతిలో పెట్టి ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల గురించి మొత్తం అంతా చెప్పుకుంటే కనుక ఇంచుమించు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశాడు. చేసినప్పుడు ఎక్కువసేపు మాట్లాడకూడదు అనుకుంటా, మరి కట్ చేయడం కోసం క్లుప్తంగానే మాట్లాడతాను. ఉదాహరణ చెప్తాను. ఇంకా మీరందరూ కూడా వంట చేసేటప్పుడు అన్నం ఉడికిందా లేదా అని చూడటానికి ఏం చేస్తారు? ఒక మెతుకు పట్టుకుని చూస్తారు కదా. అలాగా ఒకటో రెండో మెతుకులు చంద్రబాబు నాయుడు గారి గురించి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఉండేదమ్మా. ఆ డెబ్బై ఐదు రూపాయల పెన్షన్కి జన్మభూమి మీటింగులు జరుగుతూ ఉంటే వెళ్ళి పాప ఆ వృద్ధురాలు నాకు పెన్షన్ అండి అని అడిగితే అలాగే టేబుల్ వేసుకుని పక్కన స్పీకర్లు ఉన్న కాడ కొంతమంది కూర్చునేవారు. అప్లికేషన్ పెట్టమ్మా అంటే అప్లికేషన్ రాయించుకోవడానికి పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు తీసుకుంటే ఇచ్చి ఆ అప్లికేషన్ తీసుకొచ్చి అక్కడ జన్మభూమి కమిటీకి ఇస్తే కనుక ఆ మీటింగ్లో ఇలా ఎమ్మెల్యే అందరూ ఉండేవారు, ఎంఆర్ఓ, ఎండిఓ అందరూ. అది ఇస్తే కనుక డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కాగితం అలాగేనమ్మా నీకు ఖాళీ అయిన తర్వాత ఇస్తామని చెప్పేవారు. ఇంకా చెప్పాలంటే కనుక ఆ పరిపాలన అనేది మనం చూసుకుంటే కనుక ఒక మోసపూరితమైన పరిపాలన. పేద ప్రజల గురించి కానీ, అవ్వ తాతల గురించి కానీ ఎవరి గురించి ఆలోచన చేసింది కాదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మీరు ఎక్కడన్నా ఒక సెంటు స్థలం ఎవరైనా ఇళ్ల స్థలం ఇచ్చారని చెప్పి ఇవాళ దివంగత తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇవాళ పెన్షన్లు తీసుకుంటే అమ్మ పెన్షన్లు తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ రెండు వందలు చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఎంతమంది ఉంటే అందరికీ పెన్షన్లు, ఎంతమంది ఉంటే అందరికీ రేషన్ కార్డులు. ఆ రేషన్ కార్డులు కూడా పింక్ కార్డులు ఏమి ఇవ్వాల. ఒక ఊరు ఉన్నదంటే కనుక ఒక వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల తొంభై మంది వైట్ రేషన్ కార్డులే. ఎందుకు వైట్ రేషన్ కార్డు అడిగేవాడు అంటే కోటీశ్వరుడు కూడా అడిగేవాడు వైట్ రేషన్ కార్డు. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పి. ఎక్కడ చూడలే, మొత్తం ఆ పార్టీ అని చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ఏం చూడకుండా ఎవరు అడిగితే వాళ్ళకి వెయ్యి మంది ఉంటే కనుక వెయ్యి కుటుంబాలు ఉంటే తొమ్మిది వందల తొంభై మంది, అది కూడా ఏంటంటే ఆ పది కూడా పింక్ కార్డులు లేకపోతే కనుక మొత్తం ఎంక్వైరీ చేసి తీసేస్తారేమో అని భయంతో ఓ పది నుంచి తొమ్మిది వందల తొంభై మందికి వైట్ రేషన్ కార్డులు ఇచ్చేసేవాళ్ళు.